నవంబర్ 9, 2025న జరిగే హెచ్సిఎల్ సైక్లోథాన్ రెండవ ఎడిషన్ను స్వాగతించడానికి హైదరాబాద్ సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ ఈవెంట్ అగ్రశ్రేణి రేసింగ్ యాక్షన్ సామూహిక భాగస్వామ్యం, భారతీయ సైక్లింగ్ రేసులో ఇప్పటివరకు అందించబడిన అతిపెద్ద బహుమతి పూల్ 33.6 లక్షల హామీ ఇస్తుందని, సైక్లిస్టులు ఔటర్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా ఉన్న సుందరమైన రహదారి యొక్క బహుళ లూప్లను తొక్కుతారని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వంతో భాగస్వామ్యంతో సైక్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ప్రముఖ ప్రపంచ సమ్మేళన సంస్థ అయిన హెచ్సిఎల్ గ్రూప్ నిర్వహించిన హెచ్సిఎల్ సైక్లోథాన్ మరోసారి నగరాన్ని సైక్లింగ్ పండుగగా మారుస్తుందని తెలిపారు. నోయిడా, చెన్నై, హైదరాబాద్ అంతటా మునుపటి ఎడిషన్లు 12,000 మందికి పైగా రైడర్లను ఆకర్షించాయన్నారు. ఈ సంవత్సరం మరింత పెద్ద దృశ్యానికి వేదికగా నిలిచాయని, సిఎఫ్ఐ సాంకేతిక భాగస్వామిగా వ్యవహరిస్తుందని, రూట్ డిజైన్ అన్ని సాంకేతిక మార్గదర్శకాలు అమల్లో ఉంటాయని నిర్ధారిస్తుందని తెలిపారు.
और किस तरह से रहने वाला है हैदराबाद में?
HCL cyclothon और साइकिलिंग हाँ, HCL cyclothon और साइकिलिंग फेडरेशन ऑफ इंडिया का ये एक इनिशिएटिव है जो अब से लगभग 3 साल पहले हमने शुरुआत की थी।
इंग्लिश हिंदी मिक्स कर।
एक शहर से शुरुआत की थी और आज हम 4 सिटीज में HCL cyclothon को जो है आयोजित कर रहे हैं। हैदराबाद में ये दूसरा एडिशन है। हम हैदराबाद वापस क्यों आए हैं, उसका एक बहुत महत्वपूर्ण रीजन है। उसका रीजन ये है कि जब हमने HCL cyclothon Hyderabad में पहली बार किया, लास्ट ईयर पहला एडिशन किया, तो जो रिस्पॉन्स हमें आया वो शायद और भी किसी शहर से बहुत बढ़ के था। हालांकि उससे पहले नोएडा में, चेन्नई में उसके कई एडिशन हो चुके थे। यहाँ पे जो साइकिलिंग ग्रुप्स हैं, यहाँ पे जो साइकिलिंग इंथुजियास्ट हैं, उनका जो हौसला है, उनकी जो सोच है साइकिलिंग को लेके, उसने हमें बहुत प्रभावित किया और इसीलिए हमने ये HCL के साथ मिलके एक डिसीजन लिया कि हम हैदराबाद में वापस तो जरूर आएंगे और पिछली बार से बढ़ चढ़ कर आएंगे। जैसा कि आज आपने देखा, यहाँ पे जो लोगों का उत्साह था इस इवेंट को लेके, वो पिछले कई एडिशंस जो बाकी शहरों में हुए उससे बहुत बढ़ चढ़कर था। तो ये हमें बहुत उत्साहित करता है। हमें ये एक बहुत बड़ी आशा है कि इस बार जो HCL cyclothon Hyderabad में होने वाला है, इसका दूसरा एडिशन, वो बाकी सब शहरों को एक चुनौती देगा और एक उम्मीद जगाएगा कि हम अगले आने वाले सालों में हैदराबाद में एक साइकिलिंग का रेवोल्यूशन जरूर लेके आए।
Thank you sir.
9వ తేదీ మన హైదరాబాద్ లో హెచ్సిఎల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద సైక్లింగ్ ఈవెంట్ కాబోతా ఉంది. దాన్ని సైక్లోథాన్ అంటారు. గత సంవత్సరం మొదటిసారి ఈ కార్యక్రమాన్ని హైదరాబాద్లో చేయడం జరిగింది. అండ్ హెచ్సిఎల్ సంస్థకి గత సంవత్సరం చాలా మంచి అనుభవం కలిగింది. సుమారు ఒక 1750 మంది సైక్లిస్ట్ పాల్గొన్నారు. అండ్ చాలా సాఫీగా, సజావుగా ఆ ఈవెంట్ హైదరాబాద్లో జరిగింది. సో అదే ఉత్సాహంతో రెండోసారి మళ్ళా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ 9వ తేదీ, నవంబర్ 9వ తేదీ తీసుకురాబోతున్నారు. ఇందులో 50 కిలోమీటర్ ఒక కేటగిరీ, 24వ కిలోమీటర్ ఇంకొక కేటగిరీ, ఈ రెండు కేటగిరీస్ కింద రేసింగ్ జరుగుతుంది. And Cycling Federation of India వాళ్ళు కూడా వెల్లడించారు దట్ ఇందులో ఎవరికి మంచి టైమింగ్ వస్తుందో, మంచి ర్యాంకింగ్ వస్తుందో, భవిష్యత్తులో జాతీయ టీంలో కూడా చేరే వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా చాలా ఒక మంచి మోటివేషన్తో ఇందులో సైక్లిస్ట్ పాల్గొంటారు. అండ్ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యలో తీసుకువచ్చిన స్పోర్ట్స్ పాలసీలో కూడా కార్పొరేట్ భాగస్వామికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. సో ఆ నేపథ్యంలో హెచ్సిఎల్ లాంటి పెద్ద IT company cycling అనే ఒక స్పోర్ట్కి దత్తతగా తీసుకోవడం, అంత పెద్ద స్థాయిలో హైదరాబాద్లో కాంపిటీషన్ నిర్వహించడం, ఇది చాలా మంచి విషయము. సైక్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా, మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఆవరణలో వెలోడ్రోమ్ ఉంది, అక్కడ వాళ్ళు కూడా ఒక మంచి సైక్లింగ్ అకాడమీ తీసుకురావాలి, అట్లా వాళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో సంయుక్తంగా ముందుకు వెళ్ళడానికి వాళ్ళు కూడా ఆసక్తి చూపిస్తున్నారు. సో సైక్లింగ్ అనే ఒక స్పోర్ట్కి రాబోయే రోజులో తెలంగాణలో చాలా పెద్ద పీఠం ఉంటుంది అని నేను ఆశిస్తున్నాను.